Welcome to war breaking news. కరీంనగర్ అలుగునూరులో బహుజన వీరశూరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ సంఘ నాయకులు, ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉత్సవాలలో పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన బహుజన హక్కుల కోసం చేసిన పోరాటం, సామాజిక న్యాయం కోసం చూపిన త్యాగ స్ఫూర్తిని నేతలు స్మరించుకున్నారు. పాపన్న గౌడ్ స్ఫూర్తితో సమాజం ముందుకు సాగాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ముఖ్య అతిథిగా కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు హాజరయ్యారు. పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పాపన్న గౌడ్ గాథలు నేటి తరానికి స్ఫూర్తి అని రాజేందర్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో హాజరై ఉత్సవాలను విజయవంతం చేశారు.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయిదోళ్ళ గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్యా. ఆజాను బాహుడా ఆత్మగౌరవాని వయ్య, కీలాసపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట ఊటనే సర్దారు పాపన్న. హో తిరుగుబాటు రూపం.